ఏ ప్రాబ్లం అయితే చెప్పండి.
ఏ ప్రాబ్లం లేదు, రండి అనుకుని తీద్దాం.
ఉండండి, జాగ్రత్త.
నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమామస్మదాచార్య పర్యంత వందే గురు పరంపరాం శ్రీ మహాగణాధిపతే నమః. ఉదయేభ్యస్య జాతవేదామజ్ఞర్తమ్మమాపశోకస్య మధ్యమావహ జీవనం చ దిశోదిశా దీపారాధన ముహూర్తాస్తు ముహూర్తో ఆదివ్యాకేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవింద విష్ణుమధుసూదన శ్రీకృష్ణ వామనా సుధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నివృత్త పురుషోత్తమదోక్ష నారదోచితా జనార్దన ఉపేంద్ర శ్రీకృష్ణాయ నమః. నమః ఉమామహేశ్వరాభ్యా నమః. రెండు అక్షరం తీసుకున్నామా నలుగురు. లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమా
ఆ గాజులు ఇవ్వరా గాజులు.
ఇప్పుడు
చీర బయటకు తీస్తే గాజులు.
బాబు. ఓం అక్షంతలు ఉంటాయి, ఇవ్వండి అక్షంతలు పిల్లల్లోనే.
మెంటాడ మండలం జైతి గ్రామం శ్రీ శ్రీ మాత ఆల్తి పేరంటాలమ్మ తల్లికి కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ ఆల్తి పేరంటాలమ్మ తల్లి. ఆ తల్లి దగ్గర కోరుకున్నారు. కోరుకున్నది జరిగిందని సతివాడ తిరుపతి నాయుడు పార్వతమ్మ దంపతులు వచ్చి ఈరోజు ఆ తల్లికి వెండి కిరీటం అర కేజీ చేయించడం జరిగింది. అందుకు గాను వారికి వారి కుటుంబానికి ఆ తల్లి అష్టైశ్వర్య సర్వభోగ్యాలు ఇచ్చి సర్వదా రక్షించాలని మరి మరి ప్రార్థిస్తున్నాం. అలాగే చాలామంది భక్తులు ఎవరి కోరికలు వారికి తీరుస్తున్నాయని ప్రతి ఒక్కరూ ఆ గుడి దగ్గర సమర్పించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరానికి ఒక ఐదేసి ఆరేసి కుటుంబాలు మొత్తం వచ్చి ఈ కార్యక్రమాల్లో జయప్రదంగా చేస్తారని మరి మరి ప్రార్థిస్తున్నాం.
మాకు ఈ ఆర్తిపెంటలమ్మ తల్లి అంటే నమ్మకం. మేము కోరుకున్న కోరికలన్నీ ఈ అమ్మవారు తీర్చినట్టు మాకు నమ్మకమైంది. అందుకని మేము వెండి కిరీటం అరకేజీ చేయించి ఈ అమ్మవారికి సమర్పించాం.
తల్లి మహా. మాది మెంటాడ మండలం, సాలూరు నియోజకవర్గం, జైతి గ్రామం అండి. మా జైతి గ్రామంలో వెలిసిన శ్రీ మాతా ఆల్తిపేరంటాల తల్లి భక్తులందరికీ కూడా చాలా ఇష్టమైన తల్లి. ఇప్పటికీ కూడా చాలా మంది భక్తులు మన్ననలు పొందుతూ వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుస్తూ వాళ్ళు వెండి కిరీటాన్ని తగిలించడం వల్ల మా గ్రామంలో భక్తులు పెద్దలు అందరూ కూడా భారీ ఎత్తున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నారు. ఇలాంటి భక్తులు ఇంకా సహాయ సహకారాలు చేయాలని వారికి ఆ తల్లి అష్టైశ్వర్య సర్వసౌభాగ్యాలు ఇచ్చి.